స్తోత్రం.
మమ్మల్ని విశాల.
యెహోవా దేవా. ఆమేన్. ప్రార్థన ఆలకించిన యేసయ్యకి ప్రభు మనతో మాట్లాడి బలపరుచున్నట్టు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం. సమస్త ఘనత మహిమ దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ఆలకిద్దాం. పరిశుద్ధ గ్రంథాలు అందరం తెరుద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రికను అందరం దేవుని వాక్యాన్ని చూద్దాం. మూడవ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం. దేవుని వాక్యంలో నుంచి మనం దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ఆలకిద్దాం. మనలో తన శక్తి చొప్పున ఇక్కడ శ్రేష్టమైన దేవుని వాక్యం సెలవిస్తున్న ఒక ఉన్నతమైన మాట ఏమంటూ ఉన్నాడంటే, తన బిడ్డలు మనం ఆయన నమ్ముకొని ఆయన ఎద్దుకు వస్తూ ఉన్నాం, ఆయన పాదాలు పట్టుకుంటూ ఉన్నాం. అయితే మన జీవితాలలో దేవుడు చేసే కార్యాలు, దేవుని స్తోత్రం చెల్లిద్దాం. చెప్పాలందరికీ హల్లెలూయా. అపోస్తుడైన పౌలు శ్రేష్టమైన మాట సంఘ బిడ్డలకు తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు ఆయన? ఊహించిన దానికంటే చదువుతల్ల మాటను, మనం అడుగు వాటి కంటేను ఊహించు వాటన్నిటికంటేను హీనుడు కాదు. మనం అడుగు వాటికంటే, చెప్పండి, అడుగు వాటికంటే ఊహించు వాటికంటే చెప్పండి ఏం చేస్తాడంటే ఆయన మరి ఎక్కువగా ఎవరి ఎవరికి పక్షాన్ని చేస్తారంటే సంపూర్ణమైన విశ్వాసం కలిగి, సంపూర్ణమైన నమ్మకం కలిగి, సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడి, మనం ఎప్పుడైతే సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడి మనం హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తామో, మాట నాకు చాలా బాగా నచ్చింది. అడుగు వాటికంటే, మనం ఊహించే వాటికంటే అడుగుతూ కొన్ని అడుగుతూ బిడ్డల విషయంలో, కుటుంబం విషయంలో, అంటే ఆరోగ్యం విషయంలో, ఆశీర్వాదం విషయంలో అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అసలు ఆ మాట ఎంత బాగా నచ్చిందో. దేవునికి స్తోత్రం. నిజమే కదా. అబ్రహాం ఏమండి బహువృద్ధుడైపోయాడు, వృద్ధాప్యం వచ్చేసింది, ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితి. ఒక్క బిడ్డని అని అడిగాడు. ఎంతమందిని అడిగాడు? మా ఎంతమందిని అడిగాడు? ఒక బిడ్డని అయ్యా నాకు అని అడిగాడు. ఒకే ఒక బిడ్డని అయ్యా అని అడిగాడు. బిడ్డని బాధపడుతూ ఉన్నాడు. నా ఆస్తి అంతటికి ఎలియాజరేనా వారు అన్నట్టు ఊహించుకుంటే ప్రభు చెప్పి రా, బయటికి రమ్మని చెప్పి ప్రభు చెప్పాడు. భూమి పైన ఎక్కడ ఆకాశం అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒకటి రెండు మూడు నాలుగు పది ఇరవై నాలుగు వేలు పదివేలు పదిహేను వేలు చదివి తర్వాత ఇక తర్వాత ఆయన అయ్యా నేను ఇక ప్రభు చెప్పాడు దానికంటే ఏమిస్తాడంట? బా ఇక అబ్రహాం అన్నాడు, నీకు అంతమంది పిల్లలు నీపోతున్నానయ్యా భూమి మీద అన్నాడు. ఎప్పుడు దేవుని చిత్తానికి లోబడి, దేవుని వాక్యానికి లోబడి, పరిశుద్ధ ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తూ ఊహించుకుంటామో, లోక సంబంధమైన ఏంటి కాక ఏదైతే మనం హృదయపూర్వకంగా దేవుని పాదాలు పట్టుకొని మనం అడుగుతూ ఊహించుకుంటాం, పరంగా ఆరోగ్యకరంగా మనం ఏదైతే అడగటం మొదలు పెడతామో శక్తి కలిగిన కార్యాలు దేవుడు. అబ్రహాము జీవితంలో అబ్రహాము ఆలోచిస్తుంది ఒకటే, ఏమని? ఒక్క కుమారుని ఇస్తే చాలు, లేకపోతే నా ఆస్తి అంతటికి ఎవడు వారసుడు అని అబ్రహాం బాధపడుతున్నాడు. గుడారంలో బాధపడుతూ ఉండగా దేవుడు నన్ను గుడారంలో నుంచి బయటికి తీసుకొని వచ్చి ఏమంటే ఆకాశం వైపు చూపించి నక్షత్రాలన్నీ చూడు నాయన, అన్నీ చూపించిన తర్వాత నేను లెక్క పెట్టలేకపోతున్నానంటే ప్రభు అన్నాడు, నువ్వు లెక్క పెట్టలేనందరి బిడ్డలను నేను నీకు ఇవ్వబోతున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. కానీ ఎవరికి ఇస్తాడు? ఎవరి జీవితాలు చేస్తాడు? అబ్రహాము దేవుని సన్నిధిలో కనిపెట్టుకున్నాడు. విడిచిపెట్టాడా? ఇంకేమి జరగలేదేందని మనకలాగా ఆలోచన చేయలేదు. కానీ ఆయన దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉన్నాడు. నిరాశ పడలా. ఏమన్నా వృద్ధాప్యం వచ్చేసింది, పెద్ద వయసు వచ్చేసింది, తన భార్య గర్భం అసలు అవుతుందో లేదో ఇక అవకాశమే లేదు. అయితే ప్రభు అన్యాయస్తుడు, దేవుడు విడిచిపెట్టేవాడు ఎన్నడూ కాడు. ఆయన ఏ మాట అయితే చెప్తాడో, ఆయన ఏ మాట అయితే పలుకుతాడో, ఆయన ఏ వాగ్దానం అయితే ఇస్తాడో, ఆయన ఏ దర్శనం అయితే ఇస్తాడో, దేవుని బిడ్డలారా, అది దేవుడు ఖచ్చితంగా మన ఊహి శక్తిహీనుడని మన ఆలోచనలన్నీ పక్కన పెట్టి దేవుని ఆలోచనలు ఏందో దేవుని మనం నడుచుకున్నాం అనుకోండి, ఆయన ఖచ్చితంగా. స్తోత్రం. అబ్రహాముకు చెప్పాడు, ఆయన చేశాడు. ఇప్పుడు భూమి మీద రక్షించబడి మారు మనసు పొంది బాప్తీసం పొందిన వారందరూ ఎవరు? అబ్రహాము కుమారులమే కాదా? మనందరూ అబ్రహాం పిల్లలమే. జక్కి అందరూ అబ్రహాము కుమారుడే. దేవునికి స్తోత్రం. యోబు గ్రంథంలో ఒక మాటని మనం దేవుని వాక్యలో చూస్తే, యోబు గ్రంథం రెండో శ్రేష్టమైన మాట దేవుని వాక్యలో ఒక మాట రాయబడుతుంది. వచనాన్ని చదువుదాం. ఆ యథార్థతను వదలవా, దేవునిని దూషించి మరణము కమ్మని అనెను. అందుకు అతడు మూర్ఖురాలు మాట్లాడునట్లు నువ్వు మాట్లాడుచున్నావు. మనము కీడును మనం అనుభవించలేమా? అన్నీ మనకి మేలులే జరగాలి కదా. మనకు కొద్ది కీడు కలిగితే ఏముంటుంది? దేవుడు చేస్తాడు. అడిగినా శరీరం అంతా ఏమైపోయింది? అనారోగ్యంతో బాధపడుతూ దుఃఖపడుతూ ఒంటరివాడుగా ఉండి అయినా ప్రభుని అంటాడు. ఏమనుభవించాలంట? దేవుని వలన మనమేమో మేలు అనుభవించుదమా, కీడును అనుభవించలేమా? అండి చిన్న బాధ వచ్చింది అనుకోండి, మన మన నోటి నుండి అంటున్నాడు, చూస్తున్నాడు, అసలు ఆలోచిస్తున్నాడు, అసలు నన్ను పట్టించుకుంటున్నాడో లేదు అనుకుంటాం కదా మనం. మన ఆలోచనలు అయ్యి నలభై రెండవ అధ్యాయం పదే వచనాన్ని ఒక మాటని మనం దేవుని వాక్యలో చూస్తే, మరియు ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతను క్షేమస్థితి పూర్వము గీసుకుంటున్నట్లుగా రుద్దుకుంటున్నట్లుగా మనం దేవుని వాక్యాన్ని చూస్తూ ఉన్నాం. ఆ సందర్భంలో కూడా ఆమె భార్య ఎంత మాట దేవుని పాదాలు పట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. అయితే మునుపటి కలిగిన దానికంటే ఏం కలిగిందంట? అధికముగా. చెప్పండి ఎలాగంట? ఊహించిన దానికంటే జీవితంలో చేయడా? మీ జీవితంలో ఆయన చేయటం ప్రారంభిస్తే మనుషుడు ఊహించలేనంత. అందరు ఎవరుకుంటున్నారు? ఏ చరిత్ర అయిపోయింది అనుకోవచ్చు. నీ జీవితంలో కూడా అనుకోవచ్చు, అయిపోయింది ఒక చరిత్ర అయిపోతే మనం ఎక్కడి నుంచే గుర్తుపెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం. పోతున్నప్పుడు కృంగిపోవాలా, అన్ని ఇబ్బందులు నలిగిపోతున్నప్పుడు కృంగిపోవాలా, దేవుని బట్టి నిరాశ పడలా. ఏమి కురుపులు వచ్చినా నా మేలు కొరకే, బిడ్డలు చనిపోయినా నా మేలు కొరకే, ఆస్తిపాస్తులు పోయినా నా మేలు కొరకే, అందరూ పోయినా నా మేలు కొరకే. ప్రార్థనలో ఉన్నాడు.
నలభై రెండు పది కాడికి వచ్చేవరకు దేవుని బిడ్డలారా, అతని జీవితంలో దేవుడు చేసిన కార్యాలు అసలు ఎవడన్నా వర్ణించగలుగుతాడా? నిరాశ పడిపోయి రోజుకు అరగంటకు ఒక మైండు, గంటకు ఒక మైండు మన జీవితాల్లో వస్తూ ఉంటే ఏ విధంగా దేవుడు కార్యం చేస్తాడు? దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఒక మాట మత్తయి సువార్తలో ఒక మాటను జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని దేవుని వాక్యలో ఒక మాటని మనం చదువు. ఊరక ఉండుడని జనులు వాడిని గద్దించురు గాని వారు వాడు ఆ ప్రభువా ఆ ప్రభువా దావీదు కుమారుడా మమ్ములను కరుణింపమని బిగ్గరగా కేకేశాడంట. ఎలా కేకేశాడు అమ్మ? ఎలా కేకేశాడంట? ఎవరు కేకేస్తుంది? ఈ సమయం పోతే మరలా రాదు, ఈ గడికి పోతే మరలా రాదు, ఈ సమయం పోతే రాదు, ఏ ఉపవాస ప్రార్థన కుడిగిపోతే రాదు అని మరలా కేకలు వేసిరి. జనులందరూ ఏమలా కేకలేసి పాటలు పాడాలా, కేకలేసి ప్రార్థన చేయాలా, ఏంట్రా మైకి లేదురా, గొడవ లేదురా అనేవాళ్ళు లేరంటావా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎంతగా అడుగుతున్నాడంటే, ఎంతగా గోజాడుతున్నాడంటే మరలా సమయం పోతే మరలా రాదు అనుకున్నాడేమో. ఏం చేస్తున్నాడు? అందరూ అంటున్నారంట, రే నువ్వు ఊరకనే ఊరకనే ఉండరా అని అంటుంటే వాడు ఏం చేస్తున్నాడ? మరి ఎక్కువగా అవమానం మనల్ని వెంబడిస్తూ ఉన్నప్పుడు, నష్టం మనల్ని వెంబడిస్తూ ఉన్నప్పుడు మర ఎక్కువగా మనం ఏం చేయాలి? దేవునితో పెనుగులాడుతూ ఉండాలి. దేవునికి స్తోత్రం. చేతులెత్తి గట్టిగా చెప్పండి అందరూ, చేతులెత్తి కాస్త చెప్పాలి గట్టిగా, హల్లెలూయా చెప్పు లలిత మాకు గట్టిగా చెప్పు, హల్లెలూయా. ఏమండి ఏమంట దేవుని బిడ్డలారా ఏమని సంబోధిస్తూ ఉన్నాడు? దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దు. అందరూ అంటున్నారు ఊరకరామంటారా, ఏం పని పాటలేదంటారా, అడుక్కునే సమయంలో కూడా అడుక్కునే అందరూ అవమానపరిచి అతను ఊరకనే ఉండమంటే ఆగాడా? అమ్మ ఊరకనే ఉండమంటే ఆగాడా? ఇప్పుడు మనకి చిన్న బాధ వచ్చినా, చిన్న కష్టం వచ్చినా, చిన్న మాట ఎవరన్నా అన్న ఆగకూడదే, ఆగనే ఆగకూడదు. ఏమంటున్నాడు? మరెక్కువగా వాడు కేక వేసాను, కేక వేసి నేను ఏం చేస్తాడు? మన ప్రార్థన వింటలేదా, నువ్వు వింటలేదయ్యా అని మనం అంటూ ఉంటాం కదా కొన్నిసార్లు. దేవుడు మనకు అనుకుంటాం మనం ఎంత ప్రార్థన చేసినా ఆయన వినపడదేమో అని. మొట్టమొదటిగా మనం ప్రార్థన చేసేటప్పుడు ప్రభుని ఒక మాట అడగాలి, త్వరగా ఏ వారిలో ఆ గుడ్డు వారిలో ఏముందమ్మా? ఆసక్తి ఉంది. ఈ సమయం పోతే మరలా మనకి ఎన్ని శుక్రవారాలు పెట్టినా దేవుడు పోతే పోయిందిలే, ఆదివారం పోతే పోయిందిలే అని మనం అనుకొని రాజీ పడిపోతుంటాం. ఆయన కృప.
దేవుని బిడ్డలు వారు అడుగుతూ ఉన్నారు, ఏమని? అయ్యా మా కళ్ళును మాకు దృష్టిని ఈమని వారిని ప్రభుని అడుగుతారు. ఇచ్చారు లేదా? ఇచ్చాడు లేదా? అంతకుముందు చీకటిలో ఉండేవారు, అంధకారంలో ఉండేవారు. అయ్యా గుడ్డువారమయ్యా, కాస్త బిచ్చుమయ్యా అని అడుక్కునే వాళ్ళు ఎప్పుడైతే తన రెండు నే హల్లెలూయా వాళ్ళ కళ్ళు తెరవబడితే వారి దృష్టి అంతా యేసయ్య మీదే ఉంది. ఆశీర్వాదం మేలు చేసే యేసయ్య మీదే వారు దృష్టి అంతా. అంతకుముందు ఎవరి మీద ఉంది? ఎవరు రూపాయి వేస్తారో, ఎవరు అర్ధ రూపాయి వేస్తారో, అరే చిల్లర లేదు అవతల పోరా, చిల్లర లేదు అవతల పోరా అని ఎంతో మంది అన్ని సమృద్ధి కలిగిన వాడు యేసయ్య, దయ కలిగిన వాడు యేసయ్య, ప్రేమ కలిగిన వాడు యేసయ్య సంపూర్ణ. దేవుని బిడ్డలారా, వారి ఎన్నడూ కూడా ప్రభుని విడిచిపెట్టిన వారుగా మనం ఎన్నో మేలులు పొందుతున్నాం. ఆశించిన దానికంటే దేవుడు ఏం చేశాడు అమ్మ? ఏం చేశాడు? బా మన మరి మన జీవితాల్లో చేయడా? దేవుని వారి జీవితంలో చేస్తారనే నిరీక్షణ వారికి ఉందా? కానీ ఒకటి నమ్మారు. ఏమని నమ్మారు? సంగతి వీరు విన్నారు, చూడలే. యేసు ప్రభుని చూసి చూసారా? యేసు చూశారు వారు. దేవునికి స్తోత్రం. ప్రతి మనుషుడు యేసు వైపు చూడాల్సిందే. యేసు వైపు చూస్తేనే ఆరోగ్యం, యేసు వైపు చూస్తేనే స్వస్థత, యేసు వైపు చూస్తేనే మేలు. ఇంకెవరి వైపు చూసినా మనకు మేలు కలగదు. యేసయ్య వైపు మాత్రమే మనం చూస్తుంది. యోబుకి కష్టాలు వచ్చినాయి, శరీరం అంతా గాయాలు పాలైపోయినాయి. యేసయ్యను మాత్రం విడిచిపెట్టనే, తండ్రిని మాత్రం విడిచిపెట్టనే, దేవుని దేవుని ప్రేమను ఎంత మాత్రం విడిచిపెట్టనే. విడిచిపెట్టగా అందరూ వచ్చి దూషించి అవమానపరిచి చిన్న చూపు చూసినా అలాగే దేవుని కొరకు నిలిచాడు గనకన పోగొట్టుకున్న దానికంటే దేవుడు ఏం చేశాడు? అధికంగా అధికంగా ఇచ్చాడంట. నీ జీవితంలో ఏదైతే పోగొట్టుకున్నావో దేవునికి ఇచ్చి ఎవరో ఏమండి దేవునికి ఇచ్చి ఎవరో దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి దేవుని ఎవరిని విడిచిపెట్టడం. ఒక మాట నీ దేవుని వాక్యలో చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం ఒక మాటను మనం దేవుని వాక్యలో చూద్దాం. ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఎవరంటే శరీరధారిగా ఉన్నప్పుడు యేసు ప్రభు ఏం చేశాడు? అమ్మా ఏం చేశాడు? అమ్మా ఏం చేశాడు? ఎవరికైనా కనపడుతుంది అసలు అది?
ఎవరికైనా కనపడుతుందా? మహారోదన చేసేది ఎవరికన్నా కనపడుతుందా? అసలు ఎవరన్నా మహారోదన చేసే వాళ్ళందరూ గట్టి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి. ఒకళ్ళది ఇద్దరు తప్ప ఇంకెవరు? అమ్మేతి గారు, ఇంకెవరు? ఇంక వీళ్ళిద్దరు తప్ప ఇంకెవరు కనపడతారు నాకు. దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఏమండి, మహారోదన చేస్తున్నాడంట. ఎప్పుడు? ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు. యేసు ప్రభు శరీరధారిగా భూమి మీద ఉన్నప్పుడు ఆయనకి ఆకలి తెలుసు, ఆయనకి శ్రమ తెలుసు, ఆయనకి ఇబ్బంది తెలుసు, అన్నీ తెలుసు. ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు ఏం చేశాడు ఆయన? అందుకే లోకమంతటికి ఆయన ఆశీర్వాదకరంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా హల్లెలూయా. నీ జీవితంలో, మన జీవితాల్లో దేవుని బిడ్డలారా, నువ్వు ఎంతైతే ప్రభుని అడుగుతున్నావో, ఏదైతే ప్రభు దగ్గర నుంచి ఆశిస్తూ ఉన్నావో, ఆశించిన దానికంటే, ఊహించిన దానికంటే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగించునుగాక, గొప్ప కార్యములు జరిగించునుగాక. నీ జీవితంలో రోదన చేయ ఆత్మచేత మనం ఏమవ్వాలి? నువ్వు రోదన చేయడం నేర్చుకోవాలి. వాళ్ళు చూస్తారు, వీళ్ళు చూస్తారు, నా ప్రార్థనలు వింటారు, వీళ్ళు వింటారు, ఇవన్నీ పక్కన పడేయాలి. అసలు మన ప్రార్థన ప్రభు సన్నిధికి చేరాలి, మన ప్రార్థన దేవుని యొద్దకు చేరాలి. మరలా జ్ఞాపకం చేస్తున్నా, దేవునికి మనకి ఏదైతే అడ్డుగా ఉందో, తలంపుల, చూపుల, మాటల, ఏదైతే మనకు అడ్డుగా ఉన్నదో ప్రభు ముందు దీన్ని తొలగించు నాయన అని ముందు దానిని పొంది మనం ప్రార్థన చేయటం మొదలు పెడితే దేవుని బిడ్డలారా, ఆయన అంటున్న శ్రేష్టమైన హెబ్రీయులకు రాసిన పత్రిక మనం చదివాం కదా, ఆయన ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఏం బిడ్డ ఎక్కువగా నీకు ఇస్తాడంట. ఎప్పుడు ఎవరికి ఇస్తాడు? వచ్చి వాక్యం విని వెళ్ళిపోతే ఇస్తాడా? రోదన చెయ్యాలి. చెప్పండి, ఏం చేయాలి? ప్రార్థన చెయ్యాలి, కనిపెట్టుకొని ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు టైం ఎంత? తొమ్మిది కూడా కావట్లా. ఎంత టైం? తొమ్మిది కూడా కావట్లా. అయిందా? ఇంకా కొద్ది నిమిషాలు నేను ముగిస్తాను. మనమందరం ఏం చేయాలి? అందరూ నిలువు మోకాళ్ళ మీద ఉండే కృపగా ప్రభు ఇచ్చునుగాక. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా హల్లెలూయా. గడ్డం కింద చేయి పెట్టుకుంటే ఏమొచ్చింది? అందరూ చెప్పండి, గడ్డం కింద చేయి పెట్టుకుంటే ఏమొచ్చింది? నిద్ర వచ్చింది. అందుకని గడ్డం కింద చేయి పెట్టుకోలేదు అనుకో, మనకేం రాదు? నిద్రే రాదు. దేవునికి స్తోత్రం. అయితే ఆయన ఎప్పుడంట శరీరధారిగా ఉన్నప్పుడు మహారోదనముతోను, ఏమా దేంతోటు అమ్మా దేంతోను? మహారోదనతోను, మరో తర్వాత దేంతోను? కన్నీళ్లతోను. దేవుని బిడ్డ తన మరణము నుండి రక్షింపగలిగిన ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున దేవుని స్తోత్రం.
మహారోదన చేస్తే సృష్టికర్త అయిన దేవుడు శరీరాన్ని ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చి ఆయనే మహారోదన చేస్తే నీవు నేను ఎంత చేయాలంటారు? ఎంతగా ప్రార్థన చేయాలంటావు? ఎంతగా మొర్ర పెట్టాలంటావు? యిర్మీయా గ్రంథంలో తొమ్మిది పదిహేళ్ళు అనుకుంటా కదా, ఎవరి గురించి రాయబడుతున్నదా? యిర్మీయా గ్రంథం ఆ తొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనంలో అనుకుంటా ఒక మాట చూద్దాం. చూడు దేవుని వాక్యంలో ఒక మాటని దేవుని ఇలాగ చెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలనా పురుషులనా? అమ్మ చెప్పండి, స్త్రీలనా పురుషులనా? ఆ కనుగొనుడి, వారిని పిలవనంపుడి, తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలవనంపుడి. మన కన్నులు కన్నీరు విడుచునట్లు మన కనురెప్పల నుండి నీళ్ళు ఏమవ్వాలంట? కనురెప్పల్లో నుండి ఏమవ్వాలి? ఎప్పుడు అనవసరమైన వాటికి వస్తాయి, చాలామందికి అనవసరమైన వాటికి వస్తాయి. ప్రభు పాదాల దగ్గర మాత్రం దేవుని బిడ్డలు ఏదన్నా ఎవరికన్నా ఏదన్నా చెప్పాల ఎటా? ఒకడు మొన్న ఒక అబ్బాయి కారు కారు వేసుకొని వెళ్తా వెళ్తా డ్రైవింగ్ చేస్తాడు బాగానే. ఈడు పోయి చిన్న గోడ కట్టు రుద్దుకున్నాడు, వెనకాల వచ్చి ఒకడు గుద్దుకున్నాడు. నేనేమీయు చేయలేదు, నేనేమియు అనలేదు అంట మొదలేసాడు. ఇంక చాలా చరిత్ర ఉంది అది. దేవుని స్తోత్రం. చెప్పాలి గడి హల్లెలూయా, చెప్పాలి గడి హల్లెలూయా. దేవుని బిడ్డ ఏం చేస్తున్నాడు? యేసు ప్రభు రోదన చేస్తున్నాడు. చెప్పండి, ఏం చేస్తున్నాడు? కన్నీరు విడుచుతున్నాడు. దేవుని బిడ్డలారా, అయితే యేసు ప్రభు ఏమంటే ఎవరు కోరుకుంటున్నాడు సంఘంలో? రోదన చేయు. మా ఎవరిని కనుక్కోవాలి? నిద్రపోయేవాళ్ళ, ఊరకన కూర్చొని వెళ్ళిపోయేవాళ్ళ? చెప్పండి, ఎవరిని? రోదన చేయు స్త్రీలను కన్నీరు అమ్మా కన్నీరు విడిచినట్లు. నీ కుటుంబం కొరకు కన్నీరు విడవద్దా? నశించిపోతున్న ప్రజల కొరకు కన్నీరు విడవద్దా? నీ పసిబిడ్డల కొరకు కన్నీరు విడవద్దా? దేవుని సన్నిధిలో ఆ కృపతో మనందరూ నింపబడుదుము గాక. ఆ భాగ్యం మీకు ప్రభు సమృద్ధికి ఇచ్చునుగాక. పొందుకోవాలి. ఏదో చేస్తున్నామన్నట్టు కాదు, నీ కన్నీళ్ళు యేసు పాదాలని తడపాలి. ఆయన శరీరధారిగా ఉన్నప్పుడే ఆ విధంగా కన్నీరు విడిచి ప్రార్థన చేసి మహారోదన చేస్తే మరి నీవు నేను చేయకపోతే ఎలా? ఆ కృప ప్రభు మనకిచ్చునుగాక. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వచనంలో ఒక మాటని, దేవుని వాక్యంలో మరొక మాటని జ్ఞాపకం చేస్తాను, ముగించేస్తాను. దేవుని వాక్యాన్ని మనం ప్రార్థన చేసుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం, మీకు దుఃఖము కలగవలెనని.
నాకు కలిగి ఉన్న ప్రేమను మీ మనోవేదనతోనూ ఎంతో కన్నీరు విడుచుచు. ఎవరు? పౌలు గారు. ఎక్కడున్నాడు అప్పుడైనా? బంధకాల్లో, చెరసాల్లో ఉన్నాడు. ఆ సందర్భంలో కూడా ఏం చేస్తున్నాడు? ఎవరు బేలిస్తారా అని ఎదురు చోట్ల, ఎవరు బేలిస్తారా, ఎవరు సహాయపడతారా అని ఎదురు చోట్ల ఏం చేస్తున్నాడంట? కన్నీరు విడిచి సంఘ బిడ్డల కొరకు, సంఘం కొరకు, సంఘంలో రక్షించబడిన వారి కొరకు, ఇంకా రోదన చేయకుండా, ప్రార్థన చేయకుండా, ఇంకా లోకంలో గడిచిపోతున్న బిడ్డల కొరకు, సంఘం కొరకు ఏం చేస్తున్నాడు ఆయన? మనోవేదనతోనూ ఏమా ఎంతో అమ్మా ఎంతో మరి కన్నీరు విడిచి మనం ప్రార్థన చేయాలి వద్దా? చెప్పండి, కన్నీరు విడిచి ప్రార్థన చేయాలి లేదా? ప్రభా నీకు వందనాలు స్తోత్రాలు అంటే అయిపోద్దా ప్రార్థన? ప్రభా నీకు వందనాలు స్తోత్రాలు వందనాలు స్తోత్రాలకి ఈ ప్రార్థన మానేసి వాక్యాన్ని ఎత్తిపట్టి మనం ఏం చేయాలి చెప్పండి? వాక్యాన్ని ఎత్తిపట్టి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నువ్వు వాక్యం వింటున్నావనే దానికి గుర్తు ఏంటంటే, నువ్వు వాక్యం ఎత్తిపెట్టి ప్రార్థన చేయటం మొదలు పెట్టావంటే అప్పుడు వాక్యం వింటున్నప్పుడు వాక్యం మనలో క్రియ చేసుకుంటా వస్తుంది. అప్పుడు నువ్వు అడిగిన దానికంటే చెప్పండి, అప్పుడు నువ్వు అడిగిన దానికంటే ఊహించిన, నువ్వు ఎంత ఊహించుకుంటా ఊహించుకో. నేను ఎంత ఊహించుకోవాలో పరిచర్యలో అంత ఊహించుకుంటున్నా. పరిచర్యలో, కుటుంబంలో కాదు, పిల్లల విషయంలో కాదు, వ్యక్తిగతమైన విషయంలో కాదు, పరిచర్య విషయంలో నేను ఎంత ఊహించుకుంటున్నానో, నేను ఎంత ఆశిస్తున్నానో అంతకు మించి ప్రభు చేయటానికి ఆయన రెడీ అయిపోయాడు. ఆయన దేవునికి స్తోత్రం. మరి నువ్వు రెడీ అవుతున్నావా? నీ కుటుంబాన్ని పైకి లేపుకోవటానికి, నీ పరిస్థితులు చక్కబడటానికి, నీ నీ పరిస్థితులన్నీ దేవుడు మలచటానికి ఊహించుకుంటున్నావా? అడుగు, హృదయపూర్వకంగా సంపూర్ణంగా అడుగు, దేవుని అడుగు. అబ్రహాం అన్నాడు, నువ్వు అడిగిన దాన్ని కొంచెమే. అడిగింది ఎవరిని? ఒక్క కుమారుడినే. దేవుడు ఏమన్నాడు? ఆకాశ నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో భూమి మీద నీకు అంతమంది పిల్లలు నేను. దేవుడు మాట ఇస్తే తప్పేవాడు కొంత లేటు అంతే. ఈలోపే మన నిరాశపడిపోయి, కృంగిపోయి, లోకంలో జారిపోయి, లోకంలో బూతులు, సినిమాలు, షికార్లు, ఏమండి మారు మనసు లేని భర్త ఎదుట సీరియల్ చూస్తుంటే వాళ్ళు ఎలా ఉంటారు? దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా హల్లెలూయా. మారు మనసు లేదు భర్తకి, ఏమంటే ఆయన ముందు సీరియల్ సినిమాలు చూసామనుకో, ఆయన ముందు చేతులు ఆడామనుకో, ఆయన ఏం నేర్చుకుంటాడు మన దగ్గర? అందుకని మనం మెళుకువగా ఉండి ప్రార్థన చేయుదుముగాక. మన బూతులు బజార్లో వినపడకూడదు. ఎక్కడ వినపడకూడదు? ఇంట్లో వినపడవచ్చా అని అంటారా? ఇంట్లో వినపడకూడదు. హృదయంలో అసలు ఆ తలంపులే మనకు ఉండకూడదు. బూతులు అనేది రాకూడదు నోట్లో నుంచి. జాగ్రత్తగా ఉండాలి, సరి చేసుకుందాం. ఆ భాగ్యం ప్రభు మనకిచ్చునుగాక. అందరి తలలు వంచండి, అందరు మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం.
అందరం తలలు వంచుదాం, మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. వినపడలే కొంతమందికి. ముందుకు రండి. చెయ్యి ఆడ పెడితే అటు వచ్చిందిరా. ఒకటే ఒక కీట్ వెళ్తుందన్నమాట అది. ఇంక తర్వాత ఎన్ని కీట్లు వెళ్తాయో తెలియనే. ఒక కీటు మా ఇంట్లో ఈ కీటే వెళ్ళింది ముందు. అందరూ మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. దిక్కులు చూడొద్దు, అటు ఇటు చూడొద్దు, ప్రార్థన చేసుకుందాం. నన్ను తీసే. అందరూ మోకరించాలి, అందరూ మోకరించాలి.